Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan అడ్డా పులివెందులలో చంద్రబాబుకు అగ్ని పరీక్ష. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. అలాగే వైసీపీ ఎన్నికలలో ఓటమి పాలై కూడా ఏడాది అయింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోతోందంటూ ఇప్పటి నుంచే వైసీపీ ప్రచారం మొదలుపెట్టేసింది. దమ్ముంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించాలంటూ సవాళ్లు విసురుతోంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పర్యటనలు కూడా చేసేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ అడ్డాగా భావించే పులివెందులలోనే వైసీపీతో అమీతుమీకి చంద్రబాబు సిద్ధమయ్యారు. ఈ మేరకు అక్కడ జరుగుతున్న జడ్పీటీసీ ఉప ఎన్నికలో పోటీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. గత ఎన్నికలలో జగన్పై పోటీ చేసి ఓడిపోయిన tdp ఎమ్మెల్సీ b tech ravi భార్య లతారెడ్డిని ఇక్కడ పోటీకి దించారు. ఇప్పటికే కడప జిల్లాలో మహానాడు నిర్వహించి వైసీపీకి సవాల్ విసిరిన చంద్రబాబు ఇప్పుడు జగన్ అడ్డాలో జరుగుతున్న ఉప ఎన్నికలలో పోటీకి సై అన్నారు. దీంతో ఈ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి రేపుతోంది. పులివెందుల జడ్పీటీసీగా ఉన్న తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఆకస్మిక మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇక్కడ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో వైసీపీ మహేశ్వర్ రెడ్డి కుమారుడు తుమ్మల హేమంత్ కుమార్ని అభ్యర్థిగా దింపింది. ఆయనకు పోటీగా tdp నుంచి b tech ravi భార్య లతారెడ్డి బరిలోకి దిగుతున్నారు. అయితే స్థానిక ఎన్నిక కావడంతో ఎవరికి వారు విజయ అవకాశాలపై ధీమాగా ఉన్నారు. జడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి మరణంతో జరుగుతున్న ఉప ఎన్నిక కావడంతో తమకే సానుభూతి ఉంటుందని వైసీపీ భావిస్తూ ఉండగా, అధికారంలో ఉండడంతో ఎలాగైనా ఈ ఎన్నికలో గెలిచి సత్తా చాటుకోవాలని tdp లెక్కలు వేసుకుంటోంది. b tech ravi సతీమణి లతారెడ్డి, తమ్ముడు జయభరత్ రెడ్డి నామినేషన్ వేశారు. పులివెందులలో ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ సద్వినియోగం చేసుకుంటుందని b tech ravi ప్రకటించారు. అయితే ఈ ఎన్నికలలో వైసీపీని ఓడిస్తే రాష్ట్రంలో వైసీపీ పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదని tdp చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఓడితే కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైనట్లేనని వైసీపీ చెప్పుకునే ఛాన్స్ దొరుకుతుంది.